హాయ్ అండి, ఈరోజైతే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే చేసుకుంటున్నాం. చూడండి, కరకరలాడే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే తయారైతే చూద్దాం. చూడండి, half K G chicken leg piece అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నాం. హాఫ్ టీ స్పూన్ పసుపు పసుపు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాం. ధనియాల పొడి అయితే వేసుకున్నాం. అంటే గరం మసాలా, చికెన్ మసాలా అయితే వేసుకొని నిమ్మరసం అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. అంటే వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాం. నెయ్యితో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మసాలా అంతా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ అయితే చికెన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మసాలా అయితే పట్టిందో. తర్వాత ఎలా ఉందో ఇప్పుడైతే బాయిల్ అయితే చేసుకుందాం. మీకైతే నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, లాలీపాపాలు అయితే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చలికాలంలో కరకరలాడే లెగ్ పీస్ ఫ్రై అయితే తయారైపోయింది. Thanks for watching friends, bye.